దేశాలకు వచ్చేటప్పటికి ఇంఫాల్ ఐదు గంటల పదిహేను నిమిషాలకి కాబట్టి బింబం కనిపించే సమయం ఒంటి గంట ముప్పై రెండు ఒక ఒక నిమిషం ఒక గంట ముప్పై రెండు నిమిషాలు. ఇటానగర్ ఐదు గంటల పదిహేను నిమిషాలకి చంద్రోదయం కాబట్టి ఒక గంట ముప్పై రెండు నిమిషాలు. కోహిమా అనేది ఐదు గంటల పదమూడు నిమిషాలు కాబట్టి చంద్రోదయ సమయం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాలు. అగర్తల ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాలు చంద్రోదయం, ఒంటి ఒక గంట ఇరవై నిమిషాలు బింబం కనిపించే సమయం. అలాగే ఐజోల్ అనే యొక్క ప్రాంతానికి ఐదు గంటల ఇరవై నిమిషాలకి చంద్రోదయం కాబట్టి ఒక గంట ఇరవై ఏడు నిమిషాలు. డిబ్రూనగర్ అనే యొక్క ప్రాంతానికి ఐదు గంటల తొమ్మిది నిమిషాలకు కాబట్టి ఒక గంట ముప్పై ఎనిమిది నిమిషాలు. గౌహతి ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషములకు కాబట్టి అక్కడ చంద్రోదయం, బింబం కనిపించే సమయం ఒక గంట ఇరవై మూడు నిమిషాలు. అలాగే పోర్ట్ బ్లెయిర్ అనే యొక్క ప్రాంతం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాలు కాబట్టి ఒక గంట ఇరవై నిమిషాలు బింబం కనిపించే సమయం. షిల్లాంగ్ ఐదు గంటల ఇరవై మూడు నిమిషాలు కాబట్టి ఒక గంట ఇరవై నాలుగు నిమిషాలు. శివసాగర్ ఐదు గంటల పదకొండు నిమిషాలు కాబట్టి ఒక గంట ముప్పై ఆరు నిమిషాలు. సిల్చర్ ఐదు గంటల ఇరవై నిమిషాలు కాబట్టి ఒక గంట ఇరవై ఏడు నిమిషాలు. తమేలోంగ్ ఐదు గంటల పదిహేను నిమిషాలు కాబట్టి ఒక గంట ముప్పై రెండు నిమిషాలు. లక్షద్వీపంలోని అలాగే కవరత్తి, గుజరాత్లోని ద్వారకా, రాజ్కోట్ ప్రాంతములందు కూడా ఈ గ్రహణం కనిపించదు. కర్ణాటక రాష్ట్రం మంగళూరులో ఎనిమిది నిమిషాలు, ముంబైలో రెండు నిమిషాలు, అహ్మదాబాద్లో మూడు నిమిషాలు, గాంధీనగర్ గుజరాత్లో మూడు నిమిషాలు, గోవాలో పనాచీలో ఏడు నిమిషాలు, కేంద్రపాలితమై కేంద్రపాలిత ప్రాంతాలైనటువంటి సిల్వాస్సా మూడు నిమిషాలు, శృంగేరిలో పదకొండు నిమిషాలు, రాజస్థాన్లో ఉదయ్పూర్లో ఎనిమిది నిమిషాలు, గుజరాత్లో వడోదర బరోడా ఐదు నిమిషాలు, కోల్హాపూర్లో ఆరు నిమిషాలు, నాసిక్లో ఆరు నిమిషాలు, అలాగే కోజికోడ్లో పది నిమిషాలు, మౌంట్ అబూలో మూడు నిమిషాలు, అజ్మీర్లో పన్నెండు నిమిషాలు, కొచ్చిలో పదకొండు నిమిషాలు, హుబ్లీలో పది నిమిషాలు కనిపిస్తున్నది. ఈ ప్రాంతాల యందు దృశ్యాదృశ్య చంద్రగ్రహణం అగుట వలన గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. తెలుగువారు అందరూ కూడా ఉన్న ప్రతి చోట కూడా ఈ యొక్క గ్రహణం అనేది కనిపిస్తున్నది. ఈ యొక్క గ్రహణాలన్నీ కూడా మీ ద్వారా దగ్గర ఉన్నటువంటి పండితుల ద్వారా కూడా అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. అలాగే ఆయా ప్రాంతాలలో తెలుగువారి గ్రహ నియమాలు ఉన్నా సరే పాటించాల్సిన అవసరం అవకాశం బట్టి చూడవచ్చు. అలాగే కొన్ని కొన్ని ప్రాంతాల్లో నిమిషాలు తేడా ఉండొచ్చు. విజయవాడకు వచ్చేటప్పటికి ఆరు గంటల పది నిమిషాలకి చంద్రోదయం, బింబం కనిపించే సమయం ముప్పై ఆరు నిమిషాలు. హైదరాబాదు ప్రాంతానికి ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలు చంద్రోదయం, బింబం కనిపించే సమయం ఇరవై నాలుగు నిమిషాలు. నల్గొండకు వచ్చేటప్పటికి చంద్రోదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలు, బింబం కనిపించే సమయం ఇరవై ఏడు నిమిషాలు. నెల్లూరుకి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలు చంద్రోదయం, ఇరవై ఎనిమిది నిమిషాలు బింబం కనిపించే సమయం. అలాగే తిరుపతికి ఆరు గంటల ఇరవై నిమిషాలు చంద్రోదయం, ఇరవై ఆరు నిమిషాలు బింబం కనిపించే సమయం. శ్రీశైలంకి ఆరు గంటల ఇరవై నిమిషాలు బింబం కనిపించే సమయం ఇరవై ఆరు నిమిషాలు. కడపకి ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలు చంద్రోదయం, ఇరవై నాలుగు నిమిషాల్లో కనిపిస్తున్నది. అనంతపూర్కి వచ్చేటప్పటికి పంతొమ్మిది.